హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్గా మనము అప్పట్లో అమ్మమ్మ చేసే పాకముండలండి చాలా బాగుంటాయి. వినాయక చవితికి చేస్తే చాలా రుచిగా కూడా ఉంటాయండి. ఫస్ట్గా ఇది ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దామా. ఫస్ట్గా మనము కొంచెం గిన్నె పెట్టుకోవాలండి. ఆ బౌల్లోన కొంచెం 2 గ్లాస్ వాటర్ వేయాలండి. చిన్న బెల్లం ముక్క వేయాలండి, ఎందుకంటే ఉండలు చప్పగా ఉంటాయి కాబట్టి బెల్లం వేస్తే తీపి అవుతుందండి. కొంచెం ఊరిపిండి ఒక కప్పుడు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని కలిపేసిన తర్వాత ఆ వాటర్లో వేసేయాలండి. ఎందుకంటే మనం పిండిలాగా వేస్తే ఉండలు చుట్టేస్తుంది కదా, ఇలాగైతే పర్లేదు. మనం తర్వాత అది కొంచెం జారుగా అనిపిస్తే కొంచెం పొడిపిండి వేసుకొని చక్కగా కలిపిస్తే చాలా చిక్కగా వస్తుందండి. మనకు ఉండలు చుట్టడానికి చాలా బాగుంటుంది. అదిగోండి అయిపోయింది. మా ఆయన ఉండలు కూడా చుట్టేశారు. మరి ఉండలు చాలా బాగా చిన్నవి చుడితే మనకు తినడానికి చాలా టేస్టీగా అనిపిస్తాయండి. నెక్స్ట్గా మనం పాకం పెట్టుకోవాలి. ఒక కళాయి తీసుకొని అందులో ఒక కేజీన్నర బెల్లం వేసానండి. అది చక్కగా పాకము అలా వాటర్ అయిపోయిందండి. ఫస్ట్ ఒక గ్లాసు వాటర్ వేసుకున్న తర్వాత అది అలాగా కరిగిపోద్దండి. చాలా అయిపోయింది. తర్వాత యాలక పొడి కొంచెం రుచి కోసం వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత అందులో కొబ్బరికాయలు ఒక 2 కొట్టుకొని అది కూర చేసుకొని అందులో వేసుకోవాలండి. ఆ కూర వేసిన తర్వాత పాకం కలపాలండి. కలిపిన తర్వాత చాలా చిక్కగా అవుతుంది. చిక్కగా అయినప్పుడు మనకు తెలుస్తుంది పాకం చిక్కగా అవుతుందని. ఈలోపు మనము దానికోసం ప్రిపేర్ చేసుకుందామండి. వేరేగా నువ్వుల పొడిని ప్రిపేర్ చేసుకుందాం. నువ్వులు కొంచెం వేయించుకోవాలండి. వేయించుకున్నాక తర్వాత అది మిక్సీ చేసుకోవాలండి. తర్వాత ఇదిగోండి పాకం అంత చిక్కగా అలాగ వస్తే వాటర్లో వేయగానే అలాగా చిక్కగా వస్తే మనకి పాకం చిక్కగా అయిపోయినట్టు. అప్పుడు ఆ ఉండలు తీసి అందులో వేసి కలిపియాలండి. కలిపిస్తే ఆ పాకము ఒక 5 మినిట్స్ పావు గంట మనకి కొంచెము ఉడికిపోతే చాలండి. 5 డేస్ అయినా ఉంటాయండి. చాలా బాగుంటాయి. ప్రతి ఒక్కరూ ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో కూడా పెట్టక్కర్లేదు. కొంచెము పావు గంట అలాగా ఉడకాలండి. మనం నువ్వు పొడి చేసుకున్నాం కదా, ఆ నువ్వు పొడి వేసుకోవాలండి. చాలా రుచిగా అనిపిస్తుంది. మరి ఇంకేమీ వేయక్కర్లేదు. నెయ్యి, జీడిపప్పు అలాంటివి ఏమీ అవసరం లేదండి. మనకు నెయ్యి లేకపోయినా 5 డేస్ ఉండే ఉండలండి ఇవి. ఫ్రిడ్జ్ లేకుండా బయట నిల్వ ఉండే ఉండలండి. పాకం ఉండలు చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.